హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు ఈ వర్షాకాలంలో సాయంత్రం స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతారు కదా, సో ఇది చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ముందైతే గోధుమ పిండి తీసుకున్నాను, దాంట్లో ఉప్పు కారం వేసుకున్నాను, అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నాను. ముందే నేను ఆయిల్ని హీట్ చేసి పెట్టుకున్నాను కాస్త, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. గోరువెచ్చగా ఉండాలి ఆయిల్ అనేది. మనం ఇలా ప్రెస్ ముద్ద కడితే అది ముద్దలా ఫామ్ అవ్వాలి, ఇలా బ్రేక్ చేస్తే బ్రేక్ అవ్వాలన్నమాట. ఆ స్టేజ్ వరకు కలుపుకోండి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి అనమాట. మనము ఇలా పిండి కలుపుతున్నప్పుడు మన చేతికి కానీ ఆ బౌల్కి కానీ ఏమీ అంటకుండా నీట్గా వచ్చిందంటే పర్ఫెక్ట్గా పిండి కలిసిందని అర్థం అనమాట. సో ఆ స్టేజ్ వరకు కలుపుకోండి. దీంట్లో వాము కూడా వేసాను, చెప్పడం మర్చిపోయాను. సో మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టండి. తర్వాత ఇలా మూత తీసి ఇలా ఒకసారి కలిపారనుకోండి, చక్కగా అంతా నీట్గా కలిసిపోతుంది అనమాట. అండ్ సాఫ్ట్గా కూడా అవుతుంది పిండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసుకోవాలన్నమాట. చిన్న గోలీ సైజులో చిన్నగా వీలైనంత చిన్నగా రౌండ్ బాల్స్గా ఆ పిండి మొత్తాన్ని రౌండ్గా చేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంతా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరి పెద్దగా చేసుకున్నారనుకోండి గవ్వల షేప్ అనేది బాగుండదు అండ్ ఉడకదు కూడా. సో ఇలా వీడియోలో చూపించినట్టుగా అన్నీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గవ్వల చెక్క ఉంటుంది కదా, అది తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్క రౌండ్ బాల్ ఉంది కదా, ఆ రౌండ్ బాల్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేశారనుకోండి, మనకు గవ్వల షేప్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎన్నంటే అన్నీ. ఒకవేళ మీ దగ్గర గవ్వల చెక్క లేదనుకోండి, నేను ఫోర్క్తో కూడా చేసి చూపిస్తున్నాను. ఫోర్క్తో కూడా దానికి కొంచెం నూనె అప్లై చేసి ఇలా చేశారనుకోండి, గవ్వల షేప్ ఈజీగా వస్తుంది. నేను ఫోర్క్తో కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసి ఇలా అన్నారనుకోండి ముందుకు, అది గవ్వల షేప్ అయితే ఈజీగా వస్తుంది. ఫోర్క్ కూడా లేని వాళ్ళు కొత్త దువ్వెనతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆయిల్ని హీట్ చేసుకున్నాను. ఇలా విడివిడిగా ఒక్కొక్కటి వేసుకున్నా పర్లేదు, మీరు కావాలి అనుకుంటే అన్నింటినీ ఒకేసారి కూడా వేసుకోవచ్చు అనమాట. అన్నీ అంటే మరీ మొత్తం కాదు, కొన్ని కొన్ని బ్యాచెస్ వైజ్గా కొన్ని కొన్నింటిని వేసినా కూడా అవి కొంచెం వేగిన తర్వాత అన్నీ సపరేట్ అయిపోతాయి. సో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చక్కగా అంటే చక్కగా వేగుతాయి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేపుకున్నారనుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి ఇవి చక్కగా తొందరగా వేగుతాయి. అదే మీరు మైదా పిండి తీసుకుంటే కాస్త టైం పడుతుంది. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మైదా పిండి తీసుకోలేదండి, గోధుమ పిండి తీసుకున్నాను. సో మీరు ఒకవేళ బాగా రోజులు స్టోర్ అవ్వాలి అనుకుంటే మైదా పిండితో చేసుకోవచ్చు. మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పేసి నేను మైదా పిండిని అవాయిడ్ చేశాను అనమాట. సో ఇలా అన్ని కలిపి వేసినా కూడా అది కొంచెం హీట్ అయిన తర్వాత అవి వేటికి అవే సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా మనము చేసుకున్న గవ్వలన్నింటినీ ఇలా ఒకసారి బ్యాచెస్ వైజ్గా వేయించుకున్నాం అనుకోండి, అన్నీ చక్కగా వేగుతాయి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది గోధుమ పిండి కాబట్టి ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చదు. సో పిల్లలకి ఎన్నైనా పెట్టొచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లో మరికొంత సాల్ట్, ఇంకా కారం, ధనియాల పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని ఇలా ఒక్కసారి ట్యాప్ చేసుకున్నారనుకోండి, అవన్నీ చక్కగా కలిసిపోతాయి. మరొకసారి ఇలా చేత్తో కూడా మొత్తం కలిపి చూస్తున్నాను. చక్కగా అంటే చక్కగా కలిసిపోయాయి. సో అంతేనండి, ఎంతో ఈజీగా కారం గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.